నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ కొత్తగూడెంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు అధ్యక్షతన ఇండియా కూటమి పార్టీల నాయకుల విలేకరుల సమావేశంలో పాల్గొన్న కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం పార్టీల నాయకులు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ రేపు జరగనున్న పార్లమెంట్ ఎన్నికల ఉద్దేశ భవిష్యత్తుకు సంబంధించినవని, గత పదేళ్ల బీజేపీ పాలనలో దేశ భవిష్యత్తు, లౌకికతత్వం, రాజ్యాంగం ప్రమాదంలో పడిందని, ప్రతిపక్ష నాయకులు ప్రశ్నించే వాళ్లకు భావవ్యక్తీకరణ స్వేచ్ఛ లేదని తెలిపారు.
గెలిపించడం కోసం పెద్ద ఎత్తున నియోజకవర్గ వ్యాప్తంగా జిల్లాలో కూడా
ఇక్కడ ఇది జరుగుతుంది, వాడికి మధ్యలో స్పీచ్ మధ్యలో మాట్లాడాలంటే ఆడి ఇంగ్లీష్ అందరికి ఎట్లా కబురు చేశారు, అందరికి పోయిందా కబురు?
మిత్రులారా, జర్నలిస్ట్ మరి జిల్లాలో కానీ మన నియోజకవర్గంలో కానీ ప్రచారం, ప్రజల నుంచి వచ్చిన స్పందన ర్యాలీలో కూడా పాల్గొనడం జరిగింది. ఈ ప్రపంచంలో కూడా బ్రహ్మాండమైనటువంటి మోటార్ సైకిల్ ర్యాలీ నవభారత్ వరకు పెద్ద నుంచి కొనసాగింది.
నాకు తెలుసు, ప్రాక్టికల్ గా కూడా చెప్తా తెలుసు. లెక్కలు బట్టి గెలుస్తారు, గెలవ చూడాలా, ఎవరికి వాళ్ళు చూడాలి.
రత్నాకర్.
అంటే ఇవాళ సాయంత్రం నాలుగు గంటలతో ఎన్నికల ప్రచారం పూర్తవుతా ఉంది. ఎల్లుండి పోలింగ్ జరగబోతా ఉంది. ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తుని నిర్ధారించేటువంటి ఎన్నికలు ఇవి. దేశ రాజ్యాంగాన్ని, దేశ జాతిని, దేశంలో ఉన్నటువంటి సర్వ మతాల సమానత్వాన్ని, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలకు వ్యతిరేకంగా, ఇంకా ప్రజాస్వామ్య పరిరక్షణ, మాట్లాడే స్వేచ్ఛ, లేదా భావాన్ని వ్యక్తీకరణ చేసేటువంటి స్వేచ్ఛ, ఇటువంటి అనేక అంశాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. ప్రత్యేకించి రాజ్యం దాని తన దుర్మార్గమైనటువంటి నిరంకుశ పోకడలు ఇప్పుడు దానికి రేపు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మనందరం చూస్తూ ఉన్నాం, ఈ దేశంలో ఈ పదేళ్ల కాలంలో, ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో, ఈ ఐదేళ్ల కాలంలో మాట్లాడేవారికి స్వేచ్ఛ లేదు. ప్రతిపక్షంలో ఉండేటువంటి వాడు ఉంటే కేసీఆర్ కొనసాగింపులో ఉండాలి, లేకపోతే జైల్లో ఉండాలి. కేసీఆర్ అనుగ్రహంతో ఉండాలి, సారీ మన మోడీ అనుగ్రహంతో ఉండాలి, లేకపోతే జైల్లో ఉండాలి. ఇది జరుగుతున్న పరిస్థితులు. కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, హేమంత్ సోరెన్ అరెస్ట్ చేశారు, సిసోడియాని అయింది, ఇంతవరకు బయటకు తీసుకురాలేదు. మొత్తం అది పాలసీ మ్యాటర్, లిక్కర్తో పాలసీ. సరే, ఇప్పుడు కవితను కూడా అరెస్ట్ చేశారు. అలాగే అనేక మందిని అనేక మందిని ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరినీ అయితే దొంగ దొంగని, లేకపోతే జైల్లో ఉండాలి. ఇది ఇటువంటి నిరంకుశత్వమైనటువంటి ప్రధానమంత్రిని ఇంతవరకు మన చరిత్రలో మనం ప్రత్యేకంగా చూడకపోయినా మీరు కూడా ఒకసారి చరిత్రలోకి వెళ్తే ఏ ఎమర్జెన్సీలో కూడా ఇంత భయానకమైన పరిస్థితి లేదు. రెండో పాయింట్ ఏంటంటే చాలా నీతివంతులుగా పేరు చెప్తూ ఉంటారు. నీతి అనేది ఎక్కడ ఉంది, ఎవరి చేతుల్లో ఉంది అంటే నరేంద్ర మోడీ నోటి మాటల్లో నీతి ఉంది. నేతి బీరకాయలో నెయ్యి ఉందో నరేంద్ర మోడీ నోటి మాటల్లో నీతి ఉంది. కానీ లోపలికి వెళ్తే ఏ పార్టీ చేయనంత అవినీతి నరేంద్ర మోడీ దగ్గర ఉంది. మనందరూ తెలుసు, దాదాపు ఇరవై ఇరవై ఇద్దరు కొన్ని లక్షల కోట్ల ఎగ్గొట్టి పారిపోయారు. వాళ్ళందరూ బీజేపీ లింకులు వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు ఏం చేయలేదు. అది పదిహేను లక్షలు తీసుకొచ్చి వెనుక అందరూ ఎలా వేస్తా ఉన్నారు అవినీతి పరులు, అదేమి చేయలేదు. వీటన్నిటికి తోడు ఎలక్ట్రల్ బాండ్స్ పేరు పెట్టి దాన్ని అవినీతి డబ్బులకి చట్టబద్ధత తీసుకొచ్చి అవినీతి డబ్బుకి ఆ పేరుతో ఎనిమిది వేల కోట్లు సుప్రీంకోర్టు పుణ్యము మొత్తం ఎన్ని ఇచ్చారు ఎంత అనేది ఇవ్వకుండా చట్టబద్ధత లేకుండా వేల కోట్లు లంచాలు తీసుకుంటున్నారు. ఆయన అవినీతి గురించి చెప్తున్నారు. మీరు ఎన్నికలు చూడరు. నిజంగా నీతివంతమైన పార్టీ బీజేపీ అయితే కమ్యూనిస్టులే వాళ్ళు తప్పు చేస్తున్నారు ఉన్న వాస్తవం. కమ్యూనిస్టులే మేము కూడా ఈ పోటీ ప్రపంచంలో కాకపోతే ఏదో ఒకటి తప్పట్లేదు, కనీసం భోజనం పెట్టించే పరిస్థితి రావాల్సి వస్తుంది. నేను అడుగుతున్నా వాళ్ళని, బీజేపీ వాళ్ళని, ఒకసారి మీరు రేపు ఎన్నికలు చూడండి, ఇక్కడ తెలవదు, ఉత్తరాది చూడండి, అనేక రాష్ట్రాలు చూడండి, ఏ పార్టీ చాలా మంది డబ్బులు పంచుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది? వారి నీతివంతమైనటువంటి పార్టీ అయితే ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన తన వ్యక్తిగతంగా అంటాడు, వ్యక్తిగతంగా కూడా నరేంద్ర మోడీ నీతివంతమైనటువంటి వ్యక్తి కాదు. బిర్లా సహారా అనే ఏజెన్సీ నుంచి ముప్పై ఐదు కోట్లు లంచం తీసుకుంటే అప్పుడు కోర్టు నిర్ధారణ చేస్తే బెయిల్ మీద బయటకు వచ్చారు. అరెస్ట్ కాలేదు కానీ బెయిల్ తీసుకుని తర్వాత ముప్పై ఐదు కోట్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలా తీసుకుంటా ఉంటే బయటికి వెళ్తేనేమో అవినీతి పరుడు, లోపలికి వెళ్తేనేమో పవిత్రుడు, లోపలికి వెళ్తే అంటే బీజేపీలోకి వెళ్తే పునీతుడు. ఈ పద్ధతుల్లో అవినీతి నీతికి మధ్య జరుగుతున్న అంశం. ఈ మూడో అంశం, అనేక వాగ్దానాలు పర్యావరణంగా చేశారు. ఏ పని చేశారు ఒకసారి చూస్తే రెండు కోట్ల ఉద్యోగాలు లేవు. ఇరవై ఇరవై నాటికి ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అన్నాడు. అదేది మేనిఫెస్టోలో పెట్టింది, అది లేదు. ఇరవై ఇరవై రెండు నాటికి రైతాంగానికి పంటలకు ఆదాయం ద్విగుణీకరణ అంటే రెండింతల ఆదాయం అని చెప్పాడు, అది లేదు. ఇలా ఉద్యోగాలు గురించి చెప్పాను. ఇంకా చాలా చాలా చెప్పాడు, ఒక్కటి కూడా అమలు కాలేదు, ఒక్క పని కూడా. ఈ పదేళ్ల కాలంలో అసలు ఏం చేశారని అడగండి ఒకసారి. మనం కూడా తీసుకుంటే తెలుస్తుంది. ఉద్యోగాలు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏమైనా ఉన్నాయా? ఉన్న ఉద్యోగాలన్నీ మూసేస్తున్నారు, ఉన్న ఫ్యాక్టరీలన్నీ మూసేస్తున్నారు. ఈ పద్ధతిలో సింగరేణి దగ్గర నుంచి దాన్ని ఆ సింగరేణి వాటిని దాన్ని అవుట్ సైజ్ మొత్తంగా చూస్తే అవుట్ సోర్సింగ్ పేరుతో మా ఏదో పేరుతో అన్ని కూడా తీసేస్తున్నారు. మరి పదేళ్ల కాలంలో ఎలా
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.